In a lovely bright yellow t-shirt, I think the message from him is for youngsters to cut through the darkness and shine like the sun.
ముఖ్యంగా యువ మిత్రులారా, ఈరోజు ప్రాతకాలాన శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారి యొక్క ఈ ఉద్యానవనం ముఖద్వారం వద్ద మనందరం ఒక పవిత్రమైన యొక్క ఒక సవాలు లాంటి యొక్క కార్యక్రమం కోసం అందరం ఇక్కడ ఏకీకృతం అయ్యాం. అదేమిటంటే, ఇవాళ సమాజాన్ని పట్టి పీడిస్తున్న యొక్క ఈ మాదక ద్రవ్యాల యొక్క వాడకము, బలహీనత, తద్వారా సమాజం నిర్వీర్యం కావడం, నిస్సత్తువ కావడం, గతి తప్పడం, మతి తప్పడం, ఆ తర్వాత భవిష్యత్తును అన్యాయం చేసుకోవడం అవుతుందో అది మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇది ఒక ప్రాంతానికో, లేకపోతే ఒక పరిశ్రమకో, లేకపోతే ఒక సినిమాకో, లేకపోతే ఒక విద్యార్థులకో, లేకపోతే ఒక వ్యాపారస్తులకో సంబంధించిన సమస్య కాదు. ఇది సమాజాన్ని పట్టి పీడిస్తున్న యొక్క ఒక మహమ్మారి లాంటిది. అందుకని సమయం ఆసన్నమైంది. అందరం కూడా, సమాజం అంతా కూడా దీన్ని ఒక సవాలుగా స్వీకరించి ప్రచార ఉద్యమం ద్వారా దీన్ని ప్రజల్లో చైతన్యం కలిగించి యువతను ఈ దారి నుంచి మళ్లించాల్సి ఉంది. సమాజం నుంచి ఈ చీడ పురుగులు తొలగించాల్సిన అవసరం ఎంతో ఉంది. మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తూ ఉంటారు, అన్ని పనులు గవర్నమెంట్ చేయాలంటే మంచిది కాదు, సాధ్యం కాదు. సబ్ కామ్ సర్కార్ కరేగా, హమ్ బేకార్ బయటతో చెలేగా, ఐసా నై చెలేగా అని చెప్పిన ప్రధానమంత్రి చెప్తూ ఉంటాడు. అందుకే ఆయన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టినా, బేటీ బచావ్ బేటీ పడావ్ కార్యక్రమాన్ని చేపట్టినా, లేదా క్లీన్ అండ్ గ్రీన్ చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టినా, లేదా మన యొక్క ఔత్సాహికంగా మనం తీసుకునే సబ్సిడీని వెనక్కి ఇవ్వాలని ఇచ్చినా, వారన్నీ కూడా నాకు ఒక మాట చెప్తుండేవాడు, వెంకయ్యజీ ये सरकार का कार्यक्रम नहीं होना चाहिए, ये राजनीतिक कार्यक्रम नहीं होना चाहिए, इसको एक जन आंदोलन का रूप देना चाहिए అని చెప్పిన ప్రధానమంత్రి గారు నాకు చెప్పేవాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు నేను మంత్రి కాదనుకోండి, కానీ ఎంతో ఆలోచన చేసి ప్రధానమంత్రి చెప్పిన మాట అది. అందుకని I would like to call upon all the youngsters, all the well meaning people, all the well meaning people to take this as a campaign, educate the people concerned, create awareness in the society and see to it that this, this disease is out of the society. ఎందుకంటే సమాజాన్ని నిర్వీర్యం చేస్తుంది, సమాజాన్ని దారి తప్పేట్టుగా చేస్తుంది, సమాజాన్ని గతి తప్పేట్టుగా చేస్తుంది. దానితో పాటు వ్యక్తి నిర్వీర్యం అవడంతో పాటు సమాజం నిర్వీర్యం అవడంతో పాటు దేశం నిర్వీర్యం అయ్యే ప్రమాదం కూడా ఉంది. అందుకని ప్రపంచ దేశాల్లో శక్తివంతమైన దేశంగా పేరుగాంచిన భారతదేశం ఇవాళ ప్రపంచం అంతా ఆర్థికంగా కొద్దిగా లోటుపాట్లు ఎదుర్కొంటుంది. Entire world is slowing down. Even our neighbour which is a powerful economy, China, is also going negative. The only economy which is moving forward in the entire world is India, Bharat, that is our motherland.
Woo!
We should all, we should all join that movement to strengthen India economically, educationally, socially, culturally. And then we should all become part of developing a new India, a developed India, a powerful India. దీనికోసం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. Irrespective of caste, creed, sex, religion and region, India is one. We are one nation, one people, one country అనే భావనతో మన అందరం కూడా సమాజంలో ఈ చైతన్యం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సినిమా పరిశ్రమకు దీంట్లో అనితరమైన బాధ్యత ఉంది. దీనికంతా సినిమా వాళ్లే కారణం అనే ప్రచారం జరగడం కూడా మంచిది కాదు. ఆ విధంగా సినిమా రంగాన్ని మనం కించపరచడం కూడా ఏమాత్రం కూడా మంచిది కాదు. సినిమా వాళ్ళు కాస్త గుర్తింపు పొందిన వాళ్ళు కాబట్టి సినిమా వాళ్ళైనా లేకపోతే రాజకీయ నాయకులైనా వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు ఉంటే కొద్దిగా హైలైట్ అవుతాయి మామూలుగా, ఎందుకంటే వాళ్ళకి కాస్త పేరు ఉంది కాబట్టి, ప్రఖ్యాతి ఉంది కాబట్టి. కానీ the problem is the problem is this the illness that has crept into the body of India society. అందుకని దీన్ని అయితే నేను ఎందుకు సినిమా వాళ్ళ పేరు ఎత్తుకున్నానంటే, సినిమా జనాన్ని ఆలోచింపజేయగలదు, సినిమా జనానికి మంచి మార్గదర్శనం చేయగలదు, సినిమా మన మైండ్స్ని మార్చగలదు, సినిమా ప్రభావితం చేయగలదు. ఒక హీరో, ఒక హీరోయిన్, లేదా ఒక డైరెక్టర్, ఒక మ్యూజిక్, ఒక సంగీతము, ఒక సాహిత్యము, ఇవన్నీ కూడా ప్రజలను మరింత ప్రభావితం చేస్తాయి, వాళ్ళ మనసుల పైన మంచి ఆలోచనలు చేస్తాయి. అందుకని సినిమా రంగానికి కూడా నా అపీల్ ఏంటంటే, ఈ డ్రగ్స్ వాడకం వలన వచ్చే యొక్క చెడు ప్రభావాలు ఏతున్నాయో వాటిని బాగా హైలైట్ చేయాలి. రెండవది, రెండవది, పత్రికా రంగానికి కూడా ప్రధాన పాత్ర ఉంది. Because the media is a powerful communication. ఆ మీడియాలో కూడా information with confirmation is more than an ammunition అనే విషయాన్ని మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అంత ఉంది. ఈ ఈ సమాచార వ్యవస్థ ఒక ఆయుధం లాంటిది. ఈ ఆయుధంతో అవినీతిని ఎదుర్కోవచ్చు, అక్రమాలను ఎదుర్కోవచ్చు, అరాచకాన్ని ఎదుర్కోవచ్చు, అసమానతను ఎదుర్కోవచ్చు, వివక్షతను ఎదుర్కోవచ్చు. అలాంటి యొక్క మీడియా కూడా దీనిపైన ఫోకస్ చేసి, ఎలాగైతే ఇంతకుముందు ఈ స్వచ్ఛ భారతానికి అన్ని పేపర్లు, అది ఈనాడు కానీ, సాక్షి కానీ, జ్యోతి కానీ, భూమి కానీ, ప్రభ కానీ, లేకపోతే ఆంగ్ల పత్రికలు కానీ ఎట్లయితే ప్రాధాన్యత ఇచ్చాయో, దీనిపైన కూడా దీని ఇల్ ఎఫెక్ట్స్ ఏమిటి, దీని సైడ్ ఎఫెక్ట్ ఏంటి, దీని ఆఫ్టర్ ఎఫెక్ట్ ఏంటి అనే విషయం పైన మీడియా అందరినీ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు కవులు, సాహితీ పరులు, రాజకీయ నాయకులు కూడా తమ ప్రసంగాల్లో ప్రజలను చైతన్యవంతం చేసేందుకు అందరం ప్రయత్నం చేస్తే, మొత్తం సమాజం అంతా కలిస్తే ఈ యొక్క జబ్బు నుంచి, ఈ బీమారి నుంచి బయటకు వచ్చేటికి అవకాశం ఉంది. ఇది ముందేదో ఆసక్తి కలిగిస్తారు. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే, ఆ ద్రవ్యం అది తీసుకుంటే ఏదో ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతామని. వెళ్ళిపోతాం, ఎక్కడికో ఎక్కడికో కదా, అక్కడికి కూడా వెళ్ళిపోతాం మనం. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ముందుగా ఒకసారి తీసుకున్న తర్వాత దానికి బానిసలుగా తయారైపోతాం. పొగ త్రాగడం కొంత ఇబ్బంది కలిగించవచ్చు, లేదా మద్యం తాగడం కొంత ఇబ్బంది కలిగించవచ్చు, కానీ మాదక ద్రవ్యం మొత్తం మన శరీరాన్ని నిర్వీర్యం చేస్తుంది, మన మనస్సును నిర్వీర్యం చేస్తుంది, మన మేధస్సును నిర్వీర్యం చేస్తుంది, మన సృజనాత్మక శక్తిని పూర్తిగా అది చంపివేస్తుంది. అందుకని దయచేసి నేను పొగ తాగండి అని నేను చెప్పను. పొగ తాగవద్దు, మద్యం తీసుకోవద్దు, అది వేరే విషయం. కానీ వాటికన్నా పెద్ద ప్రమాదం అవుతుందో మహమ్మారి లాంటిది ఈ యొక్క మాదక ద్రవ్యం. అందుకని దయచేసి అందరూ కూడా ఈ యొక్క విషయంలో తమ తమ కర్తవ్యాన్ని తాము చేయాలా. దేశం సంగతి దేవుడు ఎరుక, చిట్టినాబద్దకు శ్రీరామరక్ష, ఎవడైనా పోతే నాకెందుకులే అని అనుకోకుండా అని అనుకోకుండా మన అందరం కూడా దీంట్లో భాగస్వాములు కావాల్సి ఉంది. ఇవాళ Say No to Drugs అనే పేరుతో మరి అలాగే ఇవాళ కళామందిర్ ఫౌండేషను, చలనచిత్ర మండలి, తెలంగాణ గవర్నమెంటు, అలాగే అకున్ సబర్వాల్, అలాగే చంద్రవదన్, అలాగే స్వర్ణ భారత్ ట్రస్టు, అలాగే హర్ష టయోటా, అలాగే ఇంకా ఇంకా అనేక సంస్థలు ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి. ఈ సంస్థలు మరింతగా మరింతగా వీటి సంఖ్య పెరగాల్సిన అవసరం. యావత్తు సమాజం కూడా ఈ ఎవడన్నా కానీ అలాంటి పని చేస్తే వాడు ఒక చీడ పురుగు, వీడు ఒక అంటరాని వాడు. అంటరానితనం దేశంలో మంచిది కాదు. Untouchable is no good, but the same time they should feel shame and they should also be told the evil effects and side effects and after effects of this drug menace. అందుకని దీన్ని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావడం చాలా సంతోషం. ఈరోజు ప్రాతకాలాన్నే మన భాగ్యనగరానికి ఒక చరిత్ర ఉంది. Hyderabad is an international attraction today. ఈ హైదరాబాదులో ఈ మధ్యకాలంలో వచ్చిన వార్తల వలన మన హైదరాబాద్ పేరుకి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి హైదరాబాద్ అందరూ కూడా దీన్ని ఒక సవాలుగా స్వీకరించి దీన్ని ఒక అవకాశంగా ఉపయోగించుకొని సమాజంలో చైతన్యం తెచ్చేందుకు ప్రయత్నం చేయాల్సి ఉంది. ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే ఎవరైతే మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంది.
That is the duty of the government to take strongest possible action. నాకు చెప్తూ ఉన్నారు, ఈ స్కూల్ దగ్గర seventh class, eighth class, ninth class చదివే కాన్వెంట్ దగ్గర బయట మొక్కజొన్న కండెల పేరుతో, ఇతర వస్తువుల పేరుతో అమ్మేవాటికి కాస్త ఈ మాదక ద్రవ్యం పూసి పిల్లలను దానివైపు ఆకర్షింపు చేసి ఆ తర్వాత వాళ్ళ బలహీనత కల్పించి తద్వారా వాళ్ళు దీనికి బానిసలయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని. అందుకని I appeal to the government and to the police department, excise department to keep a watch on all eatables that are being sold near the schools, near the education institutions, so that the younger children, our own children, మన భవిష్యత్తు, మన పిల్లలు, మనకు బంగారు భవిష్యత్తు ఉంది, మన దేశం ఎంతో ముందుకు వెళ్లాల్సి ఉంది. మన పిల్లలు ఆ దారిన పడకుండా వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఉజ్వలమైన భవిష్యత్తు ఉందనే విషయాన్ని వాళ్ళకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఆ పని అందరూ కూడా కలిసి చేయాలని చెప్పని సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇది పెద్దగా సుదీర్ఘ ప్రసంగమో లేకపోతే అధిక ప్రసంగమో చేయాల్సిన సమయం కాదు. మన అందరం చేయాల్సిన పని ఏంటంటే అందరం కార్యోన్ముఖులం కావాలా, ఎవరి పని వాళ్ళు చేయాలా, ఎవరి పని ఎవరి స్థాయిలో వాళ్ళు కానీ చేస్తే ఇది మరింత శక్తివంతమైన ఉద్యమంగా తయారై ఈ మహమ్మారిని దేశం నుంచి లేకుండా చేయొచ్చు. పాశ్చాత్య దేశాల్లో ముందు కొంత యువకులు కొంతవైపు దీనివైపు ఆకర్షితులై ఆ తర్వాత ఆ దేశాలు నిర్వీర్యమైన చరిత్ర మన ముందు ఉంది. We should understand what has happened to some of the countries which were all affected by this drug menace. And we Indians, we have a great tradition. దాన్ని మనం కొనసాగించాల్సి ఉంది. ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించిన మన వారసత్వం ఏదైతుందో, మన సంస్కృతి మన సంస్కృతి ఏదైతుందో ఆ సంస్కృతిని మనం కాపాడుకోవాల్సి ఉంది. మన పిల్లలను ఆ దారిలో నడిపించాల్సిన అవసరం ఎంత ఉందని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, నేను మామూలుగా నేను మామూలుగా ఇప్పుడు రాజకీయ కార్యక్రమాలకు కూడా వెళ్ళడం లేదు. ఇంకొద్ది రోజులు పోతే మిగతా కార్యక్రమాలకు వచ్చే అవకాశం కూడా లేదు. ఇందాక ఎవరో ఒక అమ్మాయి పాప వచ్చి అడుగుతున్నాను, సార్ ఒక్క బయట ఒక్క బయట సార్ అని. బయట ఇచ్చే రోజు అయిపోయిందమ్మా, ఫైట్ ఇచ్చే రోజు కూడా అయిపోయిందని చెప్పాను నేను. రేపు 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 పదకొండవ తారీఖు తర్వాత దానికి కూడా అవకాశం ఉండదు, ఎందుకంటే రాజ్యాంగం. But even then I thought this is a this is a social problem, this is not a political problem, and it this social menace has to be condemned by everyone. I thought even if I were to become vice president, I would have come to this function also today. ఎందుకంటే ఎందుకంటే సమాజంలో ప్రతిష్ఠితమైన వ్యక్తులు, ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులు, అలాగే ప్రభావితం చేసే సినిమా రంగానికి చెందిన వాళ్ళు, అలాగే సాహిత్య రంగానికి చెందిన వాళ్ళు, పత్రికా రంగానికి చెందిన వాళ్ళు, అలాగే అధికారులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు కానీ ముందు దారి తీసుకుంటే మిగతా వాళ్ళు కూడా తప్పనిసరిగా దారి పడతారనే విశ్వాసం నాకుంది. Once again I would like to compliment the youth of Hyderabad today who have joined here in large numbers. I would like to I would like to compliment the film industry, Shivaji Raja and other his colleagues who are there in the film industry for joining this program. And I also would like to compliment Telangana Police, Sri Akun Sabharwal and also Chandravadan and other officers for taking this initiative. And also I would like to compliment all the organizations which are all participating in this. ఇది ఆరంభ శూరత్వం కాకూడదు.
ఇది ఆరంభ శూరత్వం కాకూడదు, ఫోటో ఆపర్చునిటీ కాకూడదు. ఇది మన జీవితంలో ఒక మంచి అవకాశము. దీన్ని ఉపయోగించుకొని మన జీవితాలను, మన పిల్లల జీవితాన్ని, మన దేశం యొక్క జీవిత భవిష్యత్తును బాగుపరుద్దామనే దానికోసం మీరందరూ కూడా కంకణబద్ధులు కావాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. All the best. God bless you all. మన అందరం ఒకసారి అందరం ఒకసారి ప్రతిజ్ఞ చేద్దాం. అందరం ఒకసారి చేయి ముందుకు జరిపి, please raise your hand and then push it forward, not to hit others. Simple. Say no to drugs.
Two, drugs.
Say no to drugs.
Say no to drugs.
Hyderabad is great.
Hyderabad is great.
You are also great.
We're also great.
Say once again, no to drugs. Ah, now, I think uh, Suma can do better than me. I'll give it to her.
I request.
గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారికి, విచ్చేసిన ప్రముఖులకి, యూత్ యువకులందరూ కూడా నమస్సుమాంజలి. వెంకయ్యనాయుడు గారు చెప్పిన చాలా ఉత్తేజంగా మాట్లాడి వారు చాలా ఇన్స్పైరింగ్గా చెప్పారు. వారు చెప్పిన మాటలు డిపార్ట్మెంట్కి, గవర్నమెంట్కి చాలా ప్రేరణ కలిగిస్తుంది సార్. ఖచ్చితంగా మీరు చెప్పిన విధంగా ఈ డ్రగ్ మెనేస్ని సమూలంగా నిర్మూలించడానికి బృహత్కర ప్రణాళిక కూడా శాఖాపరంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రూపొందించడం జరుగుతుంది. మరి దురదృష్టకరంగా వారు చెప్పినట్లు ఒక వర్గాన్ని టార్గెట్ చేయటం అది అది మంచిది కాదు. ఇందులో అన్ని కోణాల నుంచి కూడా పరిశోధన, ఇన్వెస్టిగేషన్ చేయటం జరుగుతుంది. అది కేవలం ఒక ఫిలిం సెక్టారో లేకపోతే IT sector అని పెట్టి చెప్పడం కూడా తప్పు కాదు. వాడకాలదారులు ఎవరు ముఖ్యం కాదు, దాని దాని మూలాలు ఏమిటి, ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ప్రాంతాల నుంచి వస్తుంది, అందులో ఉన్నవాళ్ళు ఎవరు, వాళ్ళు ముఖ్యం. కానీ అది కేవలం ఒక వర్గాన్ని వాళ్ళు సేవిస్తున్నారా లేదా, ఎలాంటి పరిస్థితుల్లో సేవిస్తున్నారా అన్నది మనకు చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి ఈరోజు వెంకయ్యనాయుడు గారు, మరి అదేవిధంగా ఇక్కడ సినిమా ప్రపంచానికి వచ్చేసిన ప్రముఖులందరికీ మాకు శాఖకు మీరు ఇచ్చే సహకారం చాలా బలోపేతం చేసింది మా దృఢ సంకల్పాన్ని. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సమూలంగా ఈ డ్రగ్ మహమ్మారిని నిర్మూలించడానికి మనందరం సమిష్టిగా కృషి చేస్తే తప్ప ఇది కేవలం ఒక శాఖాపరంగా చేయవలసిన పని కాదు. ఇది ఇది ఒక సోషల్ ప్రాబ్లం. ఈ సోషల్ ప్రాబ్లమ్ని ఈ సివిల్ సొసైటీ ముందుకు రావాలి. సివిల్ సొసైటీలో ఉన్న వాళ్ళందరూ రావాలి. ఇవాళ వచ్చిన వాళ్ళందరూ చాలా చూస్తే యువతి యువకులు వచ్చారు, అనేక రంగాల నుంచి వచ్చారు. ఇవాళ చిన్న పిలుపు ఇవ్వంగానే, మా మిత్రులు ఇవ్వంగానే, కళా కళామందిర్ వాళ్ళు ఇవ్వంగానే వచ్చారు. కాబట్టి ఇది చాలా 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 ప్రోత్సాహకరంగా ఉంది. రాబోయే రోజుల్లో మీ అందరి కృషితో, మనందరం కృషి కూడా మనందరం చేస్తే ఇది మన అందరి బాధ్యత. ఇది మీ ఒక్క శాఖాపరమైన కాదు, అందరి బాధ్యత. అందరు కలిసి సమిష్టిగా ఈ సమస్యని ఎదుర్కొందామని మనందరం ఈరోజు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున వచ్చి రావటం అంటే దీనికి నాందిగా పలుకుతూ ఈరోజు ఇంత ఇంత పెద్ద మన వెంకయ్యనాయుడు గారికి, పుర ప్రముఖులకి, ఇక్కడ ఇతరులు కూడా మంత్రివర్యులు కూడా రావటం జరిగింది. కాబట్టి వారు కూడా వాళ్ళందరూ కూడా మేము పాదాభివందనం చేస్తూ మీ చేసిన ఈ ప్రేరణ మాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much, Chandravadan Garu and Venkaiah Naidu Garu. Uh, may I request Shri Akun Sab
I'm not a, I'm not a speaker. Just once, say no to drugs.
Say no to drugs.
Say no to drugs. Thank you.
One second, one second, one second. And goes on until the check post. ఇక్కడ నుంచి చెక్ పోస్ట్ వరకు నడవాలి మీరు. అక్కడ చెక్ పోస్ట్ దగ్గర you turn తీసుకుని మళ్ళీ తిరిగి ఇక్కడికే రావాలి. That is the stretch.
సంబంధించిన విషయం. ఎందుకంటే నూట ఇరవై కోట్ల మంది ఉన్న భారతీయుల్లో సినిమా ఇండస్ట్రీలో ఉన్నది ఇంత ముప్పై వేల మంది. దాంట్లో గౌరవనీయులు సీఎం గారు కేసీఆర్ గారు చెప్పినట్టు, కవితమ్మ చెప్పినట్టు, మా మినిస్టర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు, ఇది అనుమానితులు మాత్రమే, వాళ్ళు దోషులు కాదండి. దయచేసి కొన్ని ఛానల్స్ ఏదో దోషులుగా ముద్రించేస్తున్నాయి, కొన్ని ఛానల్స్ మాత్రమే, అది కరెక్ట్ కాదని మేము బాధపడుతూ మరీ మరీ చెప్తున్నాం. ఈ మహమ్మారిని తరమాల్సిన అవసరం వచ్చింది కాబట్టి say no to drugs. Thank you very much. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మా జనరల్ సెక్రటరీ గారు నరేష్ గారు మాట్లాడతారు.
India has been facing cultural terrorism for the last five hundred years. India has been facing terrorism since independence. The world woke, woke up to global terrorism in nine eleven. America opened its eyes. But silently, the drug terrorism has crept all over the world, not just India, not just Hyderabad, all over the world. But today, we appreciate The initiative of the state government of Telangana and the officials fighting against this drug terrorism bravely and valiantly and in a very encouraging manner, taking this forward to the people of Hyderabad and India. Movie Artists Association always has been a great force whenever there is a calamity or there is an issue which rocks the nation or the state. Today, the drugs, the drug terrorism is spread to the schools. One school is reported to have three hundred drug addicted children. Very sad, very sad. The I T industry, the other industry, but it is not the industries which are involved in this. It is a few individuals who have sadly gone into this terrorism act. We, the M A, who has been responsible citizens and campaigners in times of calamity, support this cause and fight and say no to drugs. And we congratulate the government of Telangana, the Chief Minister K C R, Akun Sabharwal ji, Chandravadan ji, and all the officials who have taken a great deal of struggle, pressure, and have given a valiant fight. And we are to them, let us walk and say no to drugs. Thank you very much.
సంస్థలు వచ్చిన నేపథ్యంలో అందరికీ శుభాకాంక్షలు. ఇది సామాజిక ఉద్యమంగా నిర్మించి ముందుకు పోదాం. మేము కూడా యాంటీ డ్రగ్ వారియర్స్ కింద ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. Narcotic drug section twenty seven A B consuming also offence కాబట్టి చిన్నపిల్లలు ఏదైనా ఉంటే మైనర్లని కౌన్సిలింగ్ చేయాలి తప్పితే అంద ఎవరైనా సరే నిర్దాక్షిణ్యంగా దీన్ని మరి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా, ఏ పరిశ్రమ ఉన్నా, ఏ ఇండస్ట్రీ ఉన్నా, ఎవరున్నా సరే, ఏ పొలిటీషియన్ ఉన్నా ఆ దిశలో చేస్తే తప్ప దీంట్లో తెర వెనక కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి, కొన్ని పేర్లు తీసేసుకునే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటివి జరగనీయం. డిపార్ట్మెంట్ చాలా బాగా చేస్తుంది. వాళ్ళని కొద్దిగా డిమోరలైజ్ చేసే పనులు కూడా జరుగుతున్నాయి. అట్లాంటివి కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక బాధ్యత, ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి అందరం కలిసి ప్రయాణం చేద్దాం. Will fight together, will stop the drugs in Hyderabad, not only elsewhere also the international league. చివరికి అధికారుల్ని బెదిరించే పరిస్థితికి వచ్చింది ఈ యొక్క డ్రగ్ మాఫియా. అంటే టెర్రరిస్టులు ఎట్లా చూడాలో ఈ యొక్క డ్రగ్ మాఫియాని కూడా నిర్దాక్షిణ్యంగా అణిచివేయాల్సిన అవసరం ఉందని చెబుతూ అందరికీ శుభాకాంక్షలు. Thank you very much.
ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, కార్యక్రమం నిర్వహిస్తున్న సభాధ్యక్షుల వారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజలకి నా యొక్క వన సంక్షేమ అభినందనలు. వనక్షేమమే మన క్షేమం, అట్లాగే మన శరీర క్షేమమే మనకు. మత్తు పదార్థాలకు బానిసలు కాకోకుండా యువకులు, బాలబాలికలు అందరూ ఆరోగ్యమైన జీవితం గడపాలి. చెట్లు పెంచుకొని పర్యావరణ పర్యావరణ రక్షణ చేసుకుంటూ సుఖజీవనం గడపాలి. మత్తు పదార్థాలకు బానిసలు కావద్దు. ఈ సంఘం విచ్ఛిన్నం అవుతుంది. శ్రేయస్కరమైన సంఘాన్ని నిర్మించుకోవాలి. అందరికీ సోషల్ భావాలుండి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని నా యొక్క ప్రార్థన. అందరూ మొక్కలు నాటాలి, ఆరోగ్యవంతమైన జీవితం గడపాలి.